ఉమ్మడి కర్నూలు జిల్లా కూటమి నేతలు నామినేటెడ్ పదవులపై గంపెడాసలు పెట్టుకున్నారు. ముఖ్యంగా ద్వితీయ శ్రేణి నేతలు, నియోజకవర్గ నాయకులు పదవుల కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు గడిచాయని, ఇప్పటికైనా పదవుల పందేరం మొదలు పెట్టాలని కోరుకుంటున్నారు.
ఉమ్మడి కర్నూలు జిల్లాలో కూటమి విజయదుందుభి మోగించింది. పదకొండు అసెంబ్లీ, రెండు ఎంపీ స్థానాలు సైతం దక్కించుకుంది. వైసీపీ ప్రభుత్వంపై వ్యతిరేకత వెల్లువెత్తగా కేడర్ అద్వితీయమైన కృషి కలిసి వచ్చింది. ఫలితంగా ఎన్డీఏ కూటమి గెలుపు నల్లేరుపై నడకలా సాగింది. ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఇక తమకు పదవీయోగం దక్కుతుందని ద్వితీయ శ్రేణి నేతలు, కార్యకర్తలు విశ్వసిస్తున్నారు. అంతేకాదు, నామినేటెడ్ పదవుల కోసం ప్రయత్నాలు సైతం ముమ్మరం చేశారు. స్థానిక మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలపై ఒత్తిడి తెస్తున్నారు. ఇక ఎమ్మెల్యే టికెట్లు దక్కని నేతలు ఎమ్మెల్సీ, ఇతర ముఖ్యమైన కార్పొరేషన్ పదవులు, మార్కెట్ యార్డ్ చైర్మన్లు, ఆలయ పాలక మండలి చైర్మన్లు, డైరెక్టర్లు ఇలా అనేక పదవులు ఆశిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు నామినేటెడ్ పదవులు ఇవ్వడంలో పార్టీ పెద్దలు మీనమేషాలు లెక్కించారని, దీంతో పుణ్యకాలం గడిచిపోయిందని గుర్తు చేస్తున్నారు కార్యకర్తలు. సకాలంలో పదవులు ఇస్తే పదవీకాలం ముగిశాక మరొకరికి పదవి దక్కే అవకాశం ఉంటుందన్న అభిప్రాయం వినిపిస్తోంది. ఇప్పటికే టీడీపీ అధిష్టానం నేతల పనితీరుపై నివేదికలు సిద్ధం చేస్తోంది. పార్టీ కోసం ఎవరు ఎలా పనిచేశారనే ప్రాతిపదికపై పదవులు ఇవ్వాలనే ఆలోచనలో టీడీపీ అధిష్టానం ఉన్నట్లు సమాచారం. మరోవైపు జనసేన, బీజేపీ శ్రేణులు కూడా నామినేటెడ్ పదవులు ఆశిస్తున్నాయి. Kurnool urban development authority, Srisailam ఆలయ trust board, market yard chairman పదవులు, ఆలయ కమిటీ చైర్మన్ పదవుల్లో తమకు అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు.